అమ్మమ్మ dmart వచ్చింది చూడాగో.
అందరికంటే పోదా నేనే వచ్చిన, నేను నాని మామ నేను వచ్చినాం సామాన్కు.
అబ్బో
మేమే లేట్ వచ్చినాం.
నిజం, ఫస్ట్ ఇక్కడికి తీసుకొని వచ్చిండు, బండి మీద వచ్చినాం.
అయితే మేమే లేట్ అంటావా?
మీరే లేటు.
ఓపెన్ అయినాక తెల్లారో మర్నాడు వచ్చిర్రు.
మనం
సెల్లార్లో పెట్టేద్దాం ఇక.
ఇక్కడ
నాన్న
ఏది తిన్నా ఈ పిక్క తింటేనే సాటిస్ఫాక్షన్ వస్తుంది. మీరు కూడా మీ చిన్నప్పుడు ఎంతమంది ఈ పిక్క కోసం కొట్టుకునే వాళ్ళు?
నేనైతే కొట్టుకున్నాను, నేనైతే ఫుల్ కొట్టుకునేదాన్ని.
కామెంట్ చేయండి.
అత్తమ్మ D-Mart కోదమ్మా.
ఎందుకు మొన్ననే సామాన్ అంతా తెత్తిమి.
వాషింగ్ మిషన్ లిక్విడ్ అవన్నీ అయిపోయినాయి. పిల్లలకి స్నాక్స్, సోప్స్ అవన్నీ అయిపోయినాయి.
అవి తెచ్చేది ఉంటే పోదాం తీ మరి, నేను కూడా వస్తా.
ఇక అక్కోళ్ళకు కూడా, అక్కోళ్ళు ఉన్నప్పుడు అందరం కలిసి పోదాం. పోదాం అక్క,
పోదాం, నేను కూడా ఏమన్నా అవసరం ఉంటే తెచ్చుకోవచ్చు ఇక.
ఏ పోదాం, నిన్నటి బోర్ కొడుతుంది.
బోర్ కొడుతుందా?
అందరం పోదాం తీర్రి ఇక.
స్నాప్స్ లేవా?
ఓ అదానికి రెడీ ఉంటాడు వీడు. సాక్స్ లేదు, చాక్లెట్లు కొను, ఐస్ క్రీమ్ కొను అనకాడ
తింటావా ఐస్ క్రీమ్?
అంటావా?
చెల్లెకి
వంట చేసుకొని తినేసి పోదామా.
నేను తింటా.
బియ్యం జరుగుతా సాట్లు మూసేత్తి ఎండినాయా?
ఏంటి
నీళ్ళుగా నువ్వున్న తాతమ్మ ఇంట్లోనే ఉండు.
నేను ఇంట్లోనే ఉంచుతాం, ఓకేనా?
తాతమ్మతో నువ్వు ఇంట్లోనే, మేమే వెళ్ళేసి వస్తాం. నీకు తోడు నేను ఉండాలా మరి? మన ఇద్దరం ఉందామా ఇంట్లోనే? నువ్వు ఉండుడే వద్దు. నువ్వు ఊరికే చాక్లెట్లు బీక్లెట్లు అంటావు, ఏమొద్దు నువ్వు.
మ్యాంగో
తిందాం.
మ్యాంగోస్ తినేసి వెళ్దాం.
పేర్లకు పేర్లు మొత్తం తిండితో అయింది
పట్టుకొత్తా
నాదా నా జుట్టు కూడా అమ్మ చిన్నగా అయిపోయింది కదా,
నాది. ఇంత అయిందమ్మా.
ఇది అయిపోయింది అమ్మ.
అంతకుముందు ఇట్లా దొడ్డు ఉండు, గింత అంత
మ్యాంగో తిన్నావా?
నేను తినా.
అయింది చిన్నగా.
ఒక ప్లేటు ప్లేటు కావాలా?
ఇగో నాని
What cut కరో.
mango కట్ చేయాలా? ఇది రసాలు కదా,
నై సిర్ఫ్ కట్ కరో.
అవి మందు అవి ఇవి పెట్టని మంచిగా ఉంటాయి, తిను.
అందుకే వద్దంటున్నా.
కాదు ఇవి రసాలు కదా, చీకటి కదా, మీకు ఇష్టం కదా ఇవి మీరు తింటే.
నాకు అది
ఏంద్రా
కట్ చేసేటివి కూడా ఉన్నాయి.
మంచిగా ఉంటాయి రా పద్మ ఇవి.
మరి కాదా, నేను నైఫ్ తెస్తున్నా.
అయ్యో ఇవి
కాదు, గీడెందుకు తింటున్నావు?
రసం పడుతుందని
అబ్బా, నీ తెలివి. వాష్ బేసిన్ ఎట్లా వాడుతున్నావా?
ఎండ పోతుంది.
జరగలే, మంచిదైంది.
మంచిగున్నది ఏంద్రా?
ఇంకు జరగలే నీకు. ఇంకా మా వాష్ బేషన్ దొరకాల. నా వాష్ బేషన్
నీది నీదా? ఎక్కడిది మీది?
నేను కట్టించిన వాష్ బేషన్ నాదది.
ఆ?
మీ అందరిది కిషను.
మేము కిచెన్లో ఉంటాం, నువ్వు వాళ్ళు ఉంటావారా?
ఆ వాష్ బేసిన్.
హాయ్
అయితే మంచిగా.
కొట్టు, కొట్టు.
అమ్మే.
మ్యాంగో తింటావా?
మ్యాంగో తింటావా రితు?
మనం మ్యాంగో తిందాం దా.
రితుకి ఇష్టం మ్యాంగో అంటే.
ఇడ కూర్చో, ఇడ కూర్చో, ఇట్లా కూర్చో,
మా మనవరాలు అక్కడి నుంచి మామిడి పండ్లు తెచ్చింది.
కూర్చోవా?
ఇప్పుడు తింటుండ్రు పిల్లగాళ్ళు అందరూ. మాకు ఇప్పుడు dmart పోదామంటే
ఎటు పోదామన్నారు?
నాకు దీన్ని అనుమానాలు
ఎటు పోదామన్నారు?
ఓ, మీకు నమ్ముకుంటే
మంచిగా వేసుకో.
ఆగు ఆగు
తెలియదు కదా. ఇంకో వీళ్ళ అమ్మగారు ఊరు.
ఆగు లోహిత్,
ఎటు పోదామన్నారు?
ఎట్లా ఉంది?
ఆగు,
మనుషులు ఉన్నారు.
అమ్మమ్మ మేము ఎటు వెళ్తాం అనుకున్నాం?
చదువుకుంటుంది. ఎటు వెళ్దాము?
మీరు అంగట్లకు పోయి
అంగట్లు కాదే.
ఇగో గిడి చూడు,
dmart అను
ఇగో dmart.
డిమాటి.
dmart పోయి సామాన్ తెస్తామని వెళ్తుండ్రు.
dmart
నువ్వు వస్తావా?
నేను వస్తున్నా, మీతోనే వస్తా.
పెద్ద
చూస్తావా? dmart చూస్తావా?
dmart చూస్తావా?
ఇంకా బజార్ అనలేవా?
మరి అక్కడ ఊకే నడుచుడే, మరి అక్కడ కూసునుడు ఉండదు ఆడ.
ఊకే
మరి చూస్తావా?
నీకు కాళ్ళు నొప్పులు వస్తాయి మరి, నడవరాదు.
ఏరాను
రావా?
ఇప్పటికైతే
ఇంట్లో ఉండు నువ్వు, డోర్ పెట్టుకుంటే అయిపోతుంది.
ఇప్పటికైతే రెడీ ఉంటాయి పెద్ద మనిషి.
గడ కూర్చో.
గువ్వం పోసిస్తుంది వస్తుంది. కానీ
గువ్వం కోసిస్తా.
ఏ తింటే పనులేమి ఊడిపోవు.
మరి సామాన్ అంతా dmart పోదామంటివి లక్ష్మి,
రాయలే అత్తమ్మ.
మరి రాసుకోర్రి లిస్టు, చూసుకొని తెచ్చుకోవచ్చు మళ్ళా.
వీళ్ళు రాసిన వేస్టే అమ్మా.
ఎందుకు?
ఎందుక వీళ్ళు 1000 రూపాయలు సామాన్ రాస్తారు కానీ అక్కడ 5000 బిల్లు చేస్తారు, నీకు తెలియదు. ఈ dmart కి పోతే ఇదే ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది.
అంటే సామాన్ లేక ఎట్లా చేస్తారా?
అందుకే నాకు dmart రాబుద్ది కాదు.
ఎట్లా తెచ్చేటి తెచ్చుడు తప్పది.
నచ్చుడుగా పిల్లలు ఎవరికి నచ్చిన వాళ్ళు వేసుకుంటారు అందులో.
పిల్లలు తీసుకుపోతే వాళ్ళు ఊరుకుంటారు మరి.
మరి అంతే ఇక.
అంతే, పిల్లలతోటే ఖర్చు మరి.
ఆడ రీతు,
ఎప్పుడైనా తప్పది నీకు కొనుడు మరి.
ఆడ రీతుగాడు లోహిగాడు వాళ్ళకి నచ్చిన ఇట్లా తీసుకుంటారు, వేసుకుంటారు.
వేసుకుంటారు, వాళ్ళకి ఏమెరక రేటు.
రితు రితు dmart పోదామా?
పోదాం.
బాగా అమ్మ పోతాడా?
బాగా తోలుకపోతాడు. వెళ్దామనే వరకే వర్షం వస్తుంది. అది కొట్టింది లేదు ఏం లేదు కానీ తెలిసినాక పోవచ్చు.
వచ్చినాకనే పోండి. పోతురు కానీ సంచులు
నవ్వుతారు మస్తు మంది, నేను చూస్తాను.
మరి
తీసుకొని బ్యాగులు తీసుకొని పోండి.
అవును, మర్చిపోయిర్రా?
ఏమన్నా మర్చిపోతే మళ్ళీ వచ్చి మళ్ళా కొంచెం.
తీసుకెళ్తున్నా.
తీసుకెళ్తామని వాడ పెట్టినా కానీ మర్చిపోయినా. నువ్వు మంచిగా గుర్తు చేసినావు.
మర్చిపోయి తేపో తేపో, పడుకో ఇక, డోర్ పెడతాం.
డోర్ పెట్టుకోనుండు.
సరే బాయ్.
ఏం తీసుకొచ్చుకుంటారు అక్కడికి పోయి?
స్నాక్స్ స్నాక్స్
మెల్లగా మెల్లగా.
ఇంకా చాకియా?
ఎవరు కొనిస్తారు?
ఇంకేం వద్దా?
ఎవరు కొనిస్తారు నీకు?
ఎవరు కొనిస్తారా?
మల్లంపేట గట్టిగానే పడుతుంది కదా,
ఎవరిని కొనిమ్మంటావు?
హాయ్. బంద్ అయినాయి.
వెనక గట్టిగానే రింగ్ రోడ్ బాగా పడుతుంది అటు.
వర్షం బాగానే పడుతున్నట్టుంది. చేనులు దున్నుకుంటారు వర్షం బాగా పడితే. మరి అటు పడుతుందో లేదో కానీ ఇట్లా కొడితే అయితే దున్నుతారు.
కనుక్కో,
మొన్న ఒక్క వాన కొట్టింది.
ఫోన్ చేసి
ఫోన్ చేసి కనుక్కో.
చెయ్యాలి రావన్న మామ కన్నా వాళ్ళకన్నా
అమ్మమ్మ dmart వచ్చింది చూడాగో.
అందరికంటే పోదాం. నేనే వచ్చిన, నేను నాని మామ నేను వచ్చినాం సామానుకు.
అబ్బో
మేమే లేట్ వచ్చినాం.
నిజం, ఫస్ట్ ఇక్కడికి తీసుకొని వచ్చిండు, బండి మీద వచ్చినాం.
అయితే మేమే లేట్ అంటావా?
మీరే లేటు.
ఓపెన్ అయినాక తెల్లారో మర్నాడు వచ్చిర్రు.
మనం ఇక్కడ నుంచి డైరెక్ట్ పోవచ్చు
సెల్లార్లో పెట్టేద్దాం ఇక.
ఇక్కడ
కదా, వీళ్ళు వెనక సైడ్ వస్తారు.
ఇక్కడ ఆపునాని
అవును.
మస్తు మంది ఉంటారు.
గట్ లోపలికి పోయి అటు నుండి అటు పోవచ్చు.
అక్కడ కూకట్పల్లి కంటే ఇక్కడనే బాగున్నాయి.
నాకు అదేది అమ్మ ఉందా
పెద్దగా ఉంది.
ఇక్కడ ఆపేసి మళ్ళీ అంతా తిరగాలి మేము లిఫ్ట్లలో అటు ఇటు ఉండదు.
మస్తు లేట్ ఆవుడు అన్నాడు అయితే అమ్మమ్మ మాకు ఫోన్ల మీద ఫోన్లు వచ్చుడు, అమ్మమ్మ కొరకు Lucky వేసుడు.
ఏ ఇక్కడ ఆపితే దిగుతాం కదా మనం, అంతా తిరుగుడు ఉండదు లిఫ్ట్లలో వచ్చుడు.
అయ్యో ఏం గత్తి నడుచుడు.
లిఫ్ట్ ఉంది కదా,
లిఫ్ట్ ఎందుకు?
లిఫ్ట్ ఎక్కి కారు కింద పెట్టి లిఫ్ట్ ఎక్కి వెళ్ళొచ్చు.
ఇక్కడ ఆగుతా అయిపో మనం.
కాదు మళ్ళీ అవన్నీ తీసుకోవద్దా
కార్లో బండి లెఫ్ట్.
ఇది ఎక్కడికి వెళ్తుంది
కిందికి వెళ్తుంది.
కార్ పార్కింగ్కి?
మళ్ళనా?
గట్టు
చూడలే నేను.
నేను పార్కింగ్ ఇది.
ఇక్కడ పార్కింగ్ ఉందో? ఉంది కదా.
మొత్తానికైతే వర్షంలోనే dmart కి అయితే బయలుదేరినాము. ఇక్కడైతే కార్ అయితే పార్కింగ్ చేసేసినాము. పార్కింగ్ చేసేసి లోపలికైతే వెళ్తున్నాము. వెళ్ళగానే మా పిల్లలైతే వాళ్ళకి నచ్చినవన్నీ ఆ ట్రాలీలో వేయడం అయితే స్టార్ట్ చేసారు. మీరు కూడా పిల్లలతో వెళ్తే మీ పిల్లలు కూడా ఇలానే చేస్తారా, లేదంటే ఈ పిల్లలతోటి గోలేంటి అని మీరే వెళ్తారా? కామెంట్ చేయండి.
నీకు కూడా, బావకు, నీకు, నాకు. ఓకే. ఉండు.
ఇది వద్దా?
అమ్మ.
అట్లుంది.
పప్పులు గిట్లా గిట్టే ఉంటాయి, మనకేమన్నా అవసరమా?
మినపప్పు కావాలి.
అయితే అటే
అదే కవర్స్
అవి జొన్నలా?
ఏవి?
అవి ఈ పప్పులు, ఈ మూడు పప్పులే కదా.
అవి జొన్నలు, ఇది కూడా మినపప్పు. వద్దు,
ఇప్పుడు ఇది వరకు ఉన్నది కానీ మళ్ళీ మళ్ళీ ఏంటని తీసుకో మరి.
లేదు అర్ధ కిలో అవుతుంది.
మిల్క్ షేక్స్ ఉంటాయి Kevin's normal chocolate vanilla
Milk shakes అట, milk shakes అట.
ఇక
Kevin's milk shake buy one get one offer ఉంటాయి dmart ఎప్పుడు.
కొంటారు ఇది మైసూర్ పప్పు
ఇది అది వేసుకొని కలుపుకుంటే సాంబార్ వేసుకుంటే మంచిగా ఉంటుంది.
కిలో తీసుకుందాము, అర్ధ కిలో అక్కడికి తీసుకపోతాను నేను. చూద్దాం.
అన్న ఏం చేస్తుండు? అన్న ఏం చేస్తుండు?
అమ్మ అమ్మకి చూడు.
మన పెసర్లు నూనె కదా సమస్య.
మనయేనా?
మంచిగా ఉంటాయి అత్తమ్మ, కానీ పెసరట్టుకి మస్తు సార్లు తీసుకుపోయినా నేను.
ఎట్లా ఇవి?
116 కిలో.
కిలో.
అక్కడ 100.
అవి తప్పలు తప్పలు ఇవ్వటి ఇవ్వటి అన్నీ ఉంటాయి, కానీ మంచిగా ఉంటాయి అన్నట్టు.
పిల్లి ఆపించింది బాబా. ఎలా పెట్టాలి?
అవి కలర్ వేరే ఉన్నాయి మరి.
అవి రేటు ఉన్నాయి, కంట్రోల్ బియ్యం అని ఉన్నాయి.
అయ్యో, ఈ కలర్ వేరే ఉంది.
ఏది కావాలి?
ఇవే మంచిగా ఉంటాయి కావచ్చు.
ఏది కావాలి?
అవి కలర్ తక్కువ ఉన్నాయి, ఇవి కలర్
అవద్దు, ఇవే తీసుకో.
అవి ఎటో ఉన్నాయి రా.
కూర్చో అండని.
ఇప్పుడు ఇవి మన బియ్యం వస్తాయి.
ఎంత పాలిష్ అయితే అంత వేరే ఉంటుంది టేస్ట్.
అదే చూస్తావాడా? చూడు,
పాలిష్ ఎక్కువ లేకుండానే బాగుంటుంది. ఇవాళ తీసుకుపోయినా మంచిగా ఉన్నాయి ఇవి.
తినద్దు అది, సరేనా?
79 అర్ధ కిలో.
అర్ధ కిలో అక్కడ 50 అర్ధ కిలో. అదుతి ఆడబెట్టు మనకున్నాయి. ఆడదైన తెచ్చు.
తమ్ముడు సపరేట్ బిల్ అనమాట.
చాకోస్.
అమ్మని అడుగు పో.
అమ్మ అలా నాన్నని అడిగిన నేను చాకోస్.
ఏం కావాలి? ఏ చాకోస్ కావాలి చూసుకో, తీసుకో తొందరగా.
సరే.
నీకే
లయన్ చాకోస్.
సరుకు తీసుకో.
అద్దద్దు. ఇటు మంచి అయినా చూసుకో.
ఇగో ఉన్నాయి, ఇవి ఉన్నాయి కదా, ఇగో ఇవి ఉన్నాయి కదా. ఇది వద్దా అయితే?
ఇంత పెద్దది ఎందుకు, చిన్నది తీసుకో.
నాకు కావాలి.
ఏ అదో అట్టిగా వేస్ట్ చేస్తారు డబ్బులు.
ఆమె ఏం పెట్టాం?
ఏం చేయరు, దానికి
చాక్లెట్
కొనుక్కోద్దు.
ఎంతనో.
అన్న ఒకసారి
నానమ్మ
మళ్ళీ ఇది ఒక్కటి తక్కువ ఉందా? ఇక అద్దు, ఎందుకు వేస్ట్ అవుతాయి?
తమ్ముడు కిండర్ జాయ్ బాగున్నది.
కావాలి.
అరే అవి ఏంటిరా
ఇగో
కింద చాక్లెట్లు కూడా
ఇటు ఇవి తీసుకో.
మళ్ళీ అవి వేస్ట్.
బావ కోటి నీ కోటి చెల్లె కోటి. ఇగో
అదే తీసుకో నాన్న, అవి తీసుకో, అవి ఆడబెట్టుకో.
నాకు కావాలి.
అవద్దు.
దొంగ చాక్లెట్లు అన్నీ ఉన్నాయి ఒకసారి.
ఏడు
ఆరెంజ్
ఇక్కడ ఉన్నాయి ఆరెంజ్.
దానికి
నువ్వు ఒకసారి అడగలేవా?
ఆరెంజ్ పిప్పర్మెంట్
అప్పుడప్పుడు దప్పరిస్తాను లేవా? ఇది అడిగింది అమ్మ ఒకసారి ఇట్లాంటివి తింటాను.
దీనికి ఎంత ఉంది?
30 రూపాయలు
ఎంత అయితే ఏంది తీసుకో. ఉన్నది
తీసుకో అన్నారా? తీసుకున్నాండి.
తీసుకో. ఇది ఎప్పుడు ఉన్నది ఒకసారి అడిగినావు నువ్వు.
పుల్ల పుల్లగా.
ఉంటాయి అక్క, మంచిగా ఉంటాయి ఇవి.
ఇగో కొంటున్నావు.
నాన్న ఇవి కావాలి.
మమ్మీ, మనం బై వన్ గెట్ వన్ తీసుకుందామా ఒకటి వెన్నీలా? ఇగో మనం
ఏంది
వీళ్ళు అందరు
ఇవి
వేసేది ఎత్తు
రారా?
మాకు
రోలకి అవి.
ఉండని నాది అక్కడికి.
ఇవి. ఏం ఇంకోటి స్ట్రాబెర్రీ.
ఇది మాకిది.
స్ట్రాబెర్రీ ఓకే కదా?
వస్తాం రా.
మీ నాన్న అడుగు.
ఏ నాని అక్కడ పెట్టును.
మనకు.
అద్దన్నా నేను నువ్వు
ఇంకా ఉన్నాయి కదా.
నానమ్మకి పెద్దది కావాలి.
పెద్దది అద్దు, చిన్నది తీసుకోర్రి.
నాన్నకి ఇదే.
చెల్లోటి నువ్వోటి చిన్నవి తీసుకోర్రా నాన్న.
ఇదేం
ఇగో
ఇగో నాన్నకి ఇవి తీసుకో,
కావాలి?
చెల్లోటి నువ్వోటి తీసుకోరు, చిన్నవి తీసుకోరు నాన్న.
చెరొకటి చెల్లకొటి నీకు
ఏ మంచోడు నాన్న.
ఈ అంశాలు వేసుకోవాలి ఇవి.
రెండు రెండు తీసుకోరు చెరోటి.
ఇవి ఉన్నాయి కదా.
ఇక అద్దు, చాలు చాలు నాన్న,
అద్దిగా చాలు చాలు
ఇది లేదు.
డబ్బులు
నాకు
చాలు.
అయిపోయినాయి.
ఇవ్వేందుకు? ఇవ్వెందుకు ఇచ్చినావు?
మరి అవే తీసుకో
ఇది రెండు కావాలి ఇంకా.
అంతే
చెరొకటి అంతే, చెల్లకోటి నీకోటి.
చెరొకటి మరి, ఇవి రెండు చెరొకటి పదండి.
చాలు.
పడిపోయినాక.
అమ్మ సోప్ మైసూర్ శాండల్ అటు వెళ్దాం.
నేను తీసుకొస్తా పరిస్థితులు.
డాడీ కూడా
ఓయ్ చాక్లెట్ ఇప్పకద్దు, అద్దు కొడతారు కొడతారు, అద్దు.
బోర్ల సోప్ అట నాన్న.
కాదు బిల్లు వేయించినాక దీన్ని బిల్లు వేయించుకత్త.
లేదా బోర్ల సోప్
మరి కవర్ పడేయకు, బిల్లు వేపిద్దాం సరేనా? కవర్ నాకే ఇయ్యాలి మళ్ళీ.
అమ్మ ఆయా.
ఆయిల్ ఉంది,
అమ్మ నాకు స్కూల్కి షూస్ లేకుండా వస్తే నన్ను కొడతారంట.
రిత్తు కావాలా షూస్?
ఇవి వేసుకో, వేసుకుంది ఇవి వేసుకో.
మరి నువ్వు స్కూల్కి వెళ్తావా? అయ్యో నువ్వు కొనుక్కోవా షూస్?
అమ్మ నాకు బాటిల్ కొనిస్తావా?
ఉన్నాయి ఇంటికాడ మత్తుగానే చాలు.
నాకు కావాలి.
అత్తమ్మలు ఇచ్చినవి ఉన్నాయి,
లేదంటే నీ బాటిల్ అన్ని తీసుకొచ్చుకొని
నీదా? నీది ఇంట్లో ఉంది.
నెక్స్ట్
మా పాత పెళ్ళిలో పెట్టుకుంటాము అనుకుంటున్నావు.
తెచ్చుకోర్రి. మీదేంది నాదేంది అంతా మీకేనా, తెచ్చుకోర్రి.
నాన్న అడుగు, నాన్న
అద్దురా నాని లోయి తెచ్చుకుందిరా. ఇగో ఇటు అక్కడ ఉన్నాయి. వద్దు నాన్న దా.
నీకేం
నానమ్మ
పెట్టుకో.
ఇదో కలర్ ఇదో కలర్.
అవునా అయ్యో, ఇంకా అన్ని పెద్ద పెద్ద పడతావు. అత్తమ్మ ఇచ్చింది గిట్లాంటిదేనా? ఇప్పుడు లేదా మన తేజ్ బావ ఇయ్యలేదారా నీకు ఇట్లా ఉంటుంది చాలు.
కానీ ఇక్కడ ఇది ఉండలేదు. లేదు.
వచ్చినప్పుడు వాళ్ళ బాటిల్లు అది ఇదంటే ఏడికే వస్తాయి.
ఇది బ్లాక్ ఇది.
కానీ బ్లూ అనుకున్నా బాలే.
ఓ ఇది బాగుందారా?
ఇంకో
నా షర్ట్ వేస్తావా?
మా పిల్లలకు కావాల్సినవి అన్నీ ట్రాలీలో వేసుకున్నారు. ట్రాలీలో వేసుకొని ఇక ఆడడం అయితే స్టార్ట్ చేసారు. తర్వాత మా బాబు అయితే ఫోన్ పట్టి అయితే ఆడుతుండు. పిల్లలకి ఎక్కడికైనా మళ్ళీ ఫోనే గుర్తొస్తుంది కదా, వాళ్ళు ఫోన్ పట్టుకొని ఆడుకుంటున్నప్పుడు మేమైతే టాప్స్ అవి అయితే అన్ని కలెక్షన్ చూసినాం. నిజాంపేట్ dmartలో టాప్స్ కలెక్షన్ చాలా బాగుంది, రేట్లు కూడా రీజనబుల్గానే ఉన్నాయి. ఈ కలర్ లేదు ఎప్పుడు
ఆనియన్ కలర్ ఒకటి
ఇది తీసుకుందాం అయితే, ఇది ఉంది కదా.
కొన్నికి.
నీకు షాపింగ్ అన్ని మనం తెలుసు తేజ.
నేను మొన్న షర్ట్స్ కొనుక్కుందామని అటు వెళ్ళిన, ఆడ బాగాలేవు.
ఇగో నాని ఇటు అదన్న గిదేసుకొని చూడు నాని.
ఇది మంచిగా
ఫస్ట్ వెళ్ళినాక వెంటనే మా పాప అయితే ఒక చాక్లెట్ తీసుకుని తిన్నది కదా, దానికైతే ఫస్ట్ బిల్ వేపిస్తున్నాము. బిల్ వేయించిన తర్వాత మిగిలిన వాటికి మొత్తం వాటికి బిల్ వేయించినాము. బిల్ అయితే 7,000 రూపాయలు అయ్యింది. మా ఆయన వీడియో స్టార్టింగ్లో అన్నాడు కదా, 1000 రూపాయల సామాన్ అని 5,000 6,000 బిల్లు చేస్తారు అని అన్నాడు కదా, ఆయన అన్నట్టుగానే 7,000 రూపాయల బిల్ అయింది. నేనైతే అనుకుంటున్నా dmart కి వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఇలాగే అవుతుందని అనుకుంటున్నాను.
ఎంత బిల్లు ఇవన్నిటికి?
7,000.
7,000,
ఎంత అవుతుంది అనుకున్నావు బిల్లు?
2,000, 3,000.
బిల్లు చూసినాకైతే మా అత్తమ్మ అయితే షాక్ అయింది. కొన్నాకైతే బిల్లు కట్టడం తప్పదు కదా, బిల్లు కట్టేసి అయితే ఇంటికైతే బయలుదేరినాం. ఇంటికైతే వచ్చి రాగానే మా పిల్లలైతే నాకు ఇది కావాలి అది కావాలని అయితే మళ్ళీ అల్లరి చేయడం స్టార్ట్ చేసిర్రు. మా పాప అయితే నాకు జ్యూస్ కావాలని అయితే అల్లరి చేస్తూ ఉంది. నేను ఇవ్వట్లేదని అత్త ఇవ్వు అని అయితే వాళ్ళ అత్తనైతే అడుగుతుంది. వాళ్ళ అత్త అయితే ఓపెన్ చేసి ఇచ్చింది. తర్వాత అయితే జ్యూస్ ఆగింది. జ్యూస్ ఆగిన తర్వాత ఇక లంచ్కి అయితే కొత్త ఆవకాయ వేసుకొని నెయ్యి వేసుకొని అయితే తినడం స్టార్ట్ చేసినాము. కొత్త ఆవకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదా. మీలో ఎంతమందికి కొత్త ఆవకాయ అంటే ఇష్టం? సాయంత్రం అయితే మా ఆడపడుచు వాళ్ళు అయితే వాళ్ళ ఇంటికి వెళ్తామని బయలుదేరారు. బయలుదేరేటప్పుడైతే మా పాప అయితే ఎంత ఏడుస్తుందో ఒకసారి మీరే చూడండి.
మొక్కుతుందో రామ.
మొక్కరా ఏంది? మొక్కరా? నేను మొక్కుతాడా?
వద్దు.
ఎందుకే?
బిడ్డలై మొక్కరా మరి?
ఇగో ఇంగో కార్లో లగేజ్ పెట్టి వస్తాం, సరేనా?
మొక్కుతారు.
నీకు ఐస్ క్రీమ్ కావాలా వద్దా?
నేను ఐస్ క్రీమ్ కొనుక్కొస్తాను నీకు. ఇప్పుడు కొనిస్తా కిందనే, మొదట్లో కింద కొనిస్తా నాని, కింద కొనిస్తా సరేనా?
నాని ఏడవద్దు బిడ్డ,
ఏమొద్దు, కింద కొనిస్తా నీకు ఐస్ క్రీమ్లు. కింద కొనిచ్చిపోతా, ఇగో డబ్బులు ఉన్నాయి పద.
ఏడద్దు అత్త ఎటు పోతలేద్దా, లాకు తీసిస్తుందా.
మళ్ళీ వస్తా నేను.
నేను కొనిస్తా రీతు.
ఐస్ క్రీమ్ ఆహా, అమ్మ నానమ్మ కొనిస్తా. నానమ్మ నానమ్మరా,
అత్త కొనిచ్చినాక ఇటు అత్తవా మరే?
నేను కొనిస్తే మళ్ళీ నువ్వు వెళ్తావా?
అబ్బో
వెళ్ళదు.
నేను కొనిస్తా సరేనా?
ఎల్లది ఇటరా.
నేను కొనిస్తా, నువ్వు నానితో వెళ్ళు.
తీసుకో, ఐస్ క్రీమ్ కొనిస్తాను.
కొనిస్తాడు ఐస్ క్రీమ్, నేను కొనిస్తా నేను. అబ్బా కాదు, తీసుకెళ్తా అక్కడికి.
కొనిస్తానంట ఐస్ క్రీమ్.
అత్త కొనకుంటే ఏంది, నేను కొంటా కదా. అబ్బా రాము రాము.
నేను కొనిస్తుందా?
అత్త నాన్న కొనిస్తాడా మరి?
నాన్న నాన్న కొనిస్తా, నాన్న కొనిస్తాడంట.
నాన్న నాన్న కొనిస్తాడు. నాన్న నాన్న.